నీళ్ళు వచ్చేయండి అంట.
ఏమేమి ఉంటారు వాళ్ళ కొట్టు దగ్గర? అసలు ఆంబోతు ఎలా కొట్టింది?
కాదక్క, కొట్టినట్టు కాదక్క, అక్కడ అయ్యి ఇలా పొడి ఉన్నాయక్క. కొంచెంసేపటికి అవి కూర్చున్నాయక్క. ఆ డ్రైవర్ వచ్చినప్పటికి లెగ్స్ కూర్చుని ఉన్నాయంట. కూర్చుని ఉంటే నీళ్ళు
ఎక్కడ గుడి దగ్గర? గుడి దగ్గర ఇసుకేస్తారు అక్కడ.
అవును పోయినాయి అంటక్క. నేను నీళ్ళు తెచ్చుకున్నప్పుడు అక్క ఇలా వస్తున్నాడు అంటక్క. అప్పుడు లేచిపోయి చుట్టుమని వచ్చిండు.
బండిలోనే ఉన్నాడా?
బండి మీద ఉన్నాడు.
బండి లోపలికి వచ్చేసినాయి ఆ డోర్ తీసుకుని.
అదక్క బండి.
మామూలు బండా ఇది కాదా, ఆటో కాదా?
ఆటో అయితే ఆటో ఇంకా గుచ్చుకుపోయిందక్క. ఆటో అయితే
రక్తం వచ్చిందా? రెండు ఆంబోతులునా?
అన్ని అమ్ముతూ
మరి కొట్ల మరి ఎవరు ఆపలేదా? అలా ఆంబోతులు గుద్దేస్తాను.
ఎవరు లేరు కదక్క.
రక్తం వచ్చిందా?
సొక్కుమను గుద్దేని, సొక్కుమను వచ్చి గుద్దేని.
అక్క ఇద్దరు వస్తలేదు అక్క, మేమిద్దరికి
పొట్టకాడ అంటక్క, పిక్క మీద అంటక్క.
కూర్చున్నావా?
రక్తం వచ్చిందా? వచ్చిందా?
ఎవరికక్క?
ఏ రోజురా?
మొన్న ఆడ కూర్చున్నాక నాకేం తెలుసక్క, ఏ రోజు నాకు తెలియదు.
ఆ నమ్మదు కలిసి ఉండవు అక్క. నల్లంబోజు తెల్లంబోజు
నందు అని ఇంకో ఎవరు? ఒక ఆంబోతు పేరు నందు, ఇంకో ఆంబోతు పేరు ఏంటి?
నాకు అంతకన్నా ఇష్టమైంది నారు.
నారముత్తి అక్క.
ఇప్పుడు నందుని నారముత్తి గొడవ పడ్డాయా?
అవునక్క.
నందు నారముత్తి గొడవ పడ్డాయంట్రా.
చెప్పరా గోకులు.
నారముత్తు మాత్రం నా ఫేవరెట్.
మరి నారముత్తి గొడవ పడ్డదంటే
నారముత్తు కూడా పడుతుంది.
మరి నీకు ఎందుకు ఫేవరెట్?
ఒకసారి నారముత్తి అక్క, ఇటు మళ్ళీ అక్క.
అదే గొడవ పడ్డది.
నారముత్తు ఇప్పుడు తగ్గిపోయింది అక్క, తగ్గిపోయింది. అది ఇంకొన్ని నెలలు అమ్ముతుంది కదక్క, ఇప్పుడు పోయిందక్క.
చెప్పరా.
ఇప్పుడు కోపం వచ్చి నేనేమో చేయగదక్క, నా మీద ప్రేమ పెడుతున్నాక అందరూ వేసి వెళ్ళిపోతున్నారు.
స్పీడ్ స్పీడ్
నేను ఆగమంటే తాగుతుందక్క, మళ్ళీ వేసుకెళ్ళిపోతున్నా.
చెప్పండి చెప్పండి.
నిన్ను వాగమంటే ఆగుతుంది నారముత్తి ఆంబోతు.
అయ్యి బాబోయ్, అదా అక్క.
అవునారా?